Hero Ram Pothineni ప్రస్తుతం రాజమండ్రిలో జరుగుతున్న ఆంధ్ర కింగ్ షూటింగ్లో పాల్గొంటూ బిజీగా ఉన్నారు. అయితే నిన్న రాత్రి ఆయన స్టే చేస్తున్న హోటల్లో కలకలం రేగింది. ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ram VIP సూట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించారు. ఇదే తీవ్ర ఆందోళనకు దారితీసింది. చిత్ర యూనిట్ వర్గాల నుంచి చెప్తున్న సమాచారం ప్రకారం సోమవారం 10 గంటల సమయంలో ఇద్దరు వ్యక్తులు హోటల్ రిసెప్షన్ దగ్గరికి వెళ్లారు. తాము ram టీంలోని సభ్యులమని వారికి చెప్పారు. ఆ తర్వాత 6వ అంతస్తులోని ram VIP రూమ్కు వెళ్లేందుకు లిఫ్ట్ యాక్సెస్ కావాలని కోరారు. అయితే హోటల్ సిబ్బంది వీరిద్దరిని ఎలా అనుమతించారో స్పష్టంగా తెలియదు. కానీ యాక్సెస్ అయితే ఇచ్చారు. ram ఉంటున్నటువంటి 6వ అంతస్తుకి చేరుకున్నారు ఇద్దరు కూడా. తర్వాత అక్కడ హౌస్ కీపింగ్ని ఏవో మాయమాటలతో నమ్మించి మాస్టర్ రూమ్కి సంపాదించారు. ఆ కీతోని ram ఉంటున్న రూమ్లోకి ప్రవేశించారు. అయితే ram ఉన్నది VIP suit కావడంతో లోపల మరో బెడ్రూమ్లో ఆయన తలుపు వేసుకుని నిద్రపోతూ ఉన్నారు. గది తలుపులు గట్టిగా కొడుతున్న శబ్దం వినిపించడంతో ram నిద్రలేచారు. దీంతో ram వెంటనే తన టీంను సంప్రదించారు. విషయం తెలియగానే చిత్ర యూనిట్ హోటల్ సిబ్బంది అప్రమత్తమయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించినట్టు తెలుస్తోంది. ప్రాథమిక నివేదికల ప్రకారం ఇద్దరు వ్యక్తులు కూడా ఫుల్గా మద్యం సేవించి ఉన్నారని తెలుస్తోంది. హీరో రామ్ pothineni ప్రస్తుతం రాజమండ్రిలో జరుగుతున్న ఆంధ్ర కింగ్ షూటింగ్లో పాల్గొంటూ బిజీగా ఉన్నారు. అయితే నిన్న రాత్రి ఆయన స్టే చేస్తున్న హోటల్లో కలకలం రేగింది. ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ram VIP సూట్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించారు. ఇదే తీవ్ర ఆందోళనకు దారితీసింది. చిత్ర యూనిట్ వర్గాల నుంచి చెప్తున్న సమాచారం ప్రకారం సోమవారం 10 గంటల సమయంలో ఇద్దరు వ్యక్తులు హోటల్ రిసెప్షన్ దగ్గరికి వెళ్లారు. తాము ram టీంలోని సభ్యులమని వారికి చెప్పారు. ఆ తర్వాత 6వ అంతస్తులోని ram VIP రూమ్కు వెళ్లేందుకు లిఫ్ట్ యాక్సెస్ కావాలని కోరారు. అయితే హోటల్ సిబ్బంది వీరిద్దరిని ఎలా అనుమతించారో స్పష్టంగా తెలియదు. కానీ యాక్సెస్ అయితే ఇచ్చారు. ram ఉంటున్నటువంటి 6వ అంతస్తుకి చేరుకున్నారు ఇద్దరు కూడా. తర్వాత అక్కడ హౌస్ కీపింగ్ని ఏవో మాయమాటలతో నమ్మించి మాస్టర్ రూమ్కి సంపాదించారు. ఆ కీతోని ram ఉంటున్న రూమ్లోకి ప్రవేశించారు. అయితే ram ఉన్నది VIP suit కావడంతో లోపల మరో బెడ్రూమ్లో ఆయన తలుపు వేసుకుని నిద్రపోతూ ఉన్నారు. గది తలుపులు గట్టిగా కొడుతున్న శబ్దం వినిపించడంతో ram నిద్రలేచారు. దీంతో ram వెంటనే తన టీంను సంప్రదించారు. విషయం తెలియగానే చిత్ర యూనిట్ హోటల్ సిబ్బంది అప్రమత్తమయ్యారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించినట్టు తెలుస్తోంది. ప్రాథమిక నివేదికల ప్రకారం ఇద్దరు వ్యక్తులు కూడా ఫుల్గా మద్యం సేవించి ఉన్నారని తెలుస్తోంది.